హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. మీకైతే ఒక ముఖ్యమైన సమాచారం అయితే చెప్తూ మార్నింగ్ అయితే చెప్పాను. దానికి సంబంధించి ఒకటి వాతావరణ శాఖ చెప్పింది. నైరుతి ఋతుపవనాలు ఈరోజు అయితే కేరళని తాకనున్నాయని ఐఎండి అంచనా వేసింది. అక్కడి ఇంకా కర్ణాటక, లక్షద్వీప్, ఈశాన్య రాష్ట్రాల మీదుగా వచ్చే అవకాశం ఉంది. అక్కడి నుంచి 2-3 రోజుల్లో ఏపీకి వస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. దీని ప్రభావంతో జూన్ రెండో వారం ఇంకా అంటే జూన్ 15వ తారీఖున ఇంకా వర్షాలు మోస్తరు ఇంకా భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే అంచనా ఒక న్యూస్ అయితే చెప్పింది. దీని ప్రభావంతో ఏపీ అంతటా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అయితే చెప్పింది. నేను మీ రైతులకి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే పొలాల్లో నీళ్ళు నిలబట్టినట్లయితే నీళ్లు పాదులు తీసి బయట వెళ్ళేటట్లు చేయండి. రైతులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరిక. అప్రమత్తంగా ఉండండి. మన పంట మన చేతిలోనే ఉంది. ధన్యవాదములు. ఇట్లు మీ సునీల్.